Same distance.
ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు సార్ నాతో మాట్లాడారు, నా లైఫ్కి సెక్యూర్ ఇస్తానన్నారు. నా జాబ్ ఆపర్చునిటీ వరకు నా స్టడీస్ అంతా సారే చూసుకుంటానన్నారు. చాలా సంతోషం. దీనికి సార్ని మీట్ అవుదామని ఇప్పుడు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సార్ని కలవడం వీలైనందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
తమ్ముళ్ళు అందరూ కూడా వినాలి. మీరందరూ కోరుకున్న పవర్ స్టార్, ఈ యువకులు జేజేలు కొడుతున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు.